అందరికీ నమస్కారం. దసరా పండుగ రోజున జమ్మి చెట్టుని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. దసరా పండుగని విజయదశమి అని కూడా అంటారు. ఈ పండుగ జరుపుకునే అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. కంటకుడైన మహిషాసురుడిని దుర్గాదేవి సంహరించి లోక కళ్యాణం చేసిన రోజు. రావణ దహనం మాత్రమే కాదు, దసరా రోజున పాటించే మరో ప్రత్యేక సంప్రదాయం జమ్మి చెట్టుని పూజించడం. జమ్మి చెట్టును పూజించడం ఆధ్యాత్మికంగా పురాణాలు, జ్యోతిష శాస్త్రం అనే మూడు అంశాలలో అత్యంత శక్తివంతమైనది, ఫలవంతమైనదిగా కూడా పరిగణించబడుతుంది. జమ్మి చెట్టుకు ఎంత ప్రాముఖ్యత ఉందంటే, మహాభారత కాలంలో పాండవులు అజ్ఞాతవాసానికి బయలుదేరినప్పుడు వారు తమ ఆయుధాలన్నింటినీ జమ్మి చెట్టులో దాచిపెట్టారు. అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత వారు తిరిగి వచ్చినప్పుడు వారి ఆయుధాలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. దీని ఫలితంగా జమ్మి చెట్టు శక్తికి, విజయానికి చిహ్నంగా చెప్పబడింది. అప్పటి నుంచి దసరా రోజున జమ్మి చెట్టుని పూజించి ఆయుధాలను పూజించి సమర్పించే సంప్రదాయం మొదలైంది. జమ్మి ఆకులు నిజమైన బంగారం వలె పవిత్రమైనవని నమ్ముతారు. వీటిని ఇంట్లో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. సంపద, శ్రేయస్సు పెరుగుతుంది. అందుకే ప్రజలు దసరా రోజున జమ్మి ఆకులను ఇంటికి తీసుకువచ్చి ఇంట్లోని పూజ గదిలో ఉంచుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జమ్మి చెట్టు శనీశ్వరుడికి ఇష్టమైనది. దసరా రోజున జమ్మి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని ప్రతికూల ప్రభావాలు శాంతించి వృత్తి వ్యాపారంలో అడ్డంకులు తొలగిపోతాయి. జమ్మి చెట్టును క్రమం తప్పకుండా పూజించేవారు తమ జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారని, శత్రువులపై విజయం సాధిస్తారని చెబుతారు. జమ్మి చెట్టుని పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. శత్రువుల నుంచి, ఇబ్బందుల నుంచి విముక్తి పొందుతారు. శనీశ్వర దుష్ప్రభావాల నుంచి ఉపశమనం పొంది ఇంట్లో ఆనందం, శాంతి, అదృష్టం పెరుగుతాయి. సంపద, శ్రేయస్సు, సముపార్జన, వృత్తి, వ్యాపారం, ఉద్యోగ రంగాల్లో విజయం సాధిస్తారు. దసరా అనేది చెడుపై మంచి సాధించిన విజయాన్ని జరుపుకునే పండుగ మాత్రమే కాదు, శక్తి శ్రేయస్సును కోరుకునే రోజు. ఈ రోజున జమ్మి చెట్టుని పూజించడం వల్ల శత్రువులపై విజయం, శనిదోషం నుంచి ఉపశమనం, సంపద ప్రాప్తి లభిస్తాయి. అందుకే దసరా నాడు జమ్మి చెట్టుని పూజించడం శుభప్రదమైనది, ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. కావున అందరూ దసరా పండుగ రోజున జమ్మి చెట్టును పూజించి అమ్మవారి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.